అరే నా బాలు, నా బాలు.
Ashwin, Ball.
Yes.
అక్కడ ఉండాల్సిన బాల్ ఇక్కడికి ఎలా వచ్చింది?
బాల్.
ఆ బంతి ఎలా వచ్చింది డైరెక్టర్?
ఆత్మలకు మాత్రం ఆడుకోవాలని ఉండదా?
దెయ్యాలు క్రికెట్ కూడా ఆడతాయా?
మొన్న వరల్డ్ కప్ మ్యాచ్ లో బెట్టింగులు కూడా వేసి తెలుసా?
What are you talking?
ఇంకోసారి టాకింగ్ టాకింగ్ అన్నమాట దెయ్యాలతో డేటింగ్ చేపిస్తాను అయ్యా.
Give him a big round of applause.
అలా అన్నా బాగుంది.
సినిమా చూపిత్త మామా నీకు, సినిమా చూపిత్త మామా, సిను సినుకి నీతో సిడి కుటిత్త మామా, మామ సినిమా చూపిత్త మామా. సిను సినుకి నీ. ఎవరు?
ఏయ్ బుజ్జమ్మ, సినిమా చూపిత్త బామా, నీకు సినిమా చూపిత్త బామా. అందుకే ఈ ఆడపత్రుల రియాలిటీ షోకు రావద్దనేదే శివుడా.
రే బొక్కల బాద్షా, ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నీ బొక్కలని ఇరగదీసా వేడ్రా.
ఏయ్, నువ్వు నా పంచు మీద అంచు కూడా పీకలేవే. సీను సీను నీతో సీటీ కొట్టిత్త బామా. బాబా అడ్డమైన గడ్డి తినడం, మా ఆయుష్తో ఆడుకోవడం. అబ్బా అబ్బో ఏం తిన్నాడు. ఎక్స్ప్రే మొత్తం వీడు వదిలే గ్యాస్కే అయిపోతుంది. అమ్మా, వీడు భయంతో బాత్రూమ్ కూడా వెళ్ళట్లేదేమో. మురుగు నేయాలు కోట్ల బోళ్ళని ఎలుకలు చచ్చిపోయి ఉంటాయి. అబ్బా, దెయ్యం ఈ కోటలో లేదురా, అది సీట్లో ఉంది.
దయ్యాలు మన దగ్గరికి రాకూడదంటే ఇలాంటి స్పెషల్ ఎఫెక్ట్లు ఉండాలి శివుడనియా.
మాటి వాళ్ళకి చెప్పి ఎలిమినేట్ చేపిస్తా. ఇలాంటి గబ్బునాయలు ఉన్నంతకాలం స్వచ్ఛ భారత్కి స్వచ్ఛత ఉండదురా. ఇంకా నేను ఫ్యాన్ వేసుకోలే, కోటంతా పాకేది.
అశ్విన్, గీ టైంలో ఇక్కడేం చేస్తున్నావు?
ఇక్కడ ఏదో ఉంది బాలా. మార్నింగ్ మనం క్రికెట్ ఆడుతున్నప్పుడు బాల్ వచ్చి అక్కడ ఆగింది. బట్ తర్వాత ఆ బాల్ దాని అంతటా అదే నా వైపుకి వచ్చింది. అది ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు.
మేబీ గాలికొచ్చుండొచ్చుగా.
ఎస్, గాలే. ఆ గాలి ఏ గాలి అని చూస్తున్నా.
నీ మాటల్ని అర్థం చేసుకున్నాడు చాలా కష్టం అశ్విన్. అయినా నువ్వెప్పుడు ఎందుకు అదోలా ఉంటావు?
ఏంటి?
నేను చూసినప్పటి నుంచి అట్లాగే ఉన్నావు. ఇక్కడ రావడానికి నీకు కేవలం డబ్బులు ఒకటే ఇష్యూ కాదు, ఇంకేదో ఉంది. నీ కళ్ళలో చూసినప్పుడల్లా వాటి వెనుక ఏదో కథ ఉందనిపిస్తుంది. చెప్పొచ్చుగా?
ఎందుకు చెప్పాలి?
సరే చెప్పకు.
నాకు అన్నయ్య ఉన్నాడు, డాక్టర్ కార్తిక్.
Congratulations doctor Karthik. I'm honoured sir. Thank you. Thank you Yeah.
sir. మీరు ప్రారంభించిన ఆర్గాన్ రెవల్యూషన్ నేటికి 150 మైలురాలు దాటింది. ఖరీదైన ఆర్గాన్స్ ని కూడా ఫ్రీగా ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తున్నారు. ఇది మీ ఆశయం అనుకోవచ్చా?
ఆశయాలు లక్ష్యాలు లాంటి పెద్ద మాటలు నాకు రావు. ఇష్టం, బ్రతుకంటే ఇష్టం, అది అందరికీ కావాలి. చావంటే ప్రాణం వదిలేయడం కాదు, జస్ట్ ఓ జీవితాన్ని వదిలేయడం అంతే. మన పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, మనం షర్టు మార్చుకున్నట్టు మన ప్రాణం ఈ శరీరాన్ని మార్చుకుంటుంది అని. అవయవదానం కూడా అలాంటిదే. నీ గుండె నీతో ఆగిపోకూడదు, నీ ప్రాణం నీతోనే పోకూడదు. ఓ మనిషి నుంచి మరో మనిషికి, ఓ కంటి నుంచి మరో కంటికి వెలుగునిస్తూనే ఉండాలి, బ్రతుకునిస్తూనే ఉండాలి. బ్రతుకంటే చావు ఎప్పుడూ చిన్నదే. బతకాలి అని బతుకు అనుకుంటే చావును చంపడం పెద్ద కష్టమేం కాదు. పుట్టుక ఎలాగో మన చేతుల్లో లేదు, కనీసం చావునన్నా మన చేతుల్లోకి తీసుకుందాం. ప్రాణం పోయిన తర్వాత కూడా బ్రతుకుందాం.
డాక్టర్ గారండి, అవయవదానం కొన్ని మతాల వాళ్ళు అంగీకరించరు కదండి, పైగా ఇది పాపం కదండి.
ఈ మూఢనమ్మకాల వల్లే వరల్డ్ పాపులేషన్ లో మన దేశం సెకండ్ ప్లేస్ లో ఉంది. ఆర్గన్ డొనేషన్ లో మాత్రం లాస్ట్ ప్లేస్ లో ఉంది. మార్స్ కి మంగళ్యాన్ని పంపించి సైన్స్ లో ముందున్నాం, కానీ కామన్ సెన్స్ లో మాత్రం ఇంకా వెనకే ఉన్నాం. భగవద్గీత, బైబిల్, ఖురాన్ ఏ పవిత్ర గ్రంథమైనా చెప్పింది ఒకటే, ఒకడి కోసం కొట్టుకునేది గుండె కాదు, అది సమాజాన్ని కదిలించాలి. అట్లీస్ట్ మన చావు ఒక్క మనిషినైనా బ్రతికించాలి. దయచేసి ప్రాణాన్ని వృధాగా పారేయకండి, అది పనికొస్తుంది. ఆర్గాన్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి సైన్స్ ఈరోజు చెప్తోంది, కానీ మన పురాణాలు ఇప్పుడే చెప్పాయి. ఒక పావురం ప్రాణం కాపాడడం కోసం శిబి చక్రవర్తి తన తొడను కోసి తూకం వేశాడు. దధీచి తన వెన్నుముకను వజ్రాయుధంగా మార్చాడు. ఏమండి, మీరన్నట్టు అది పాపమే అయితే వాళ్ళంత పుణ్యాత్ములు ఎందుకయ్యారు? బ్రతికున్నప్పుడే వాళ్ళు ఆర్గాన్స్ డొనేట్ చేశారు, మనం చనిపోయిన తర్వాతైనా చేయలేమా?
చివరిగా ఒక మాట, మీ బాడీలో ఏ ఆర్గాన్ డొనేట్ చేశారో తెలుసుకోవచ్చా?
ఈ బాడీని డొనేట్ చేశాను.